వచ్చింది కొద్దిగా. సార్ ఇది చూడండి సార్.
సార్
చూడండి.
ఈ- ఈ పై పట్టాలి సార్, బోర్డు కావాలి, పై పట్టాలి. ఒకసారి ఆగా ఆగా ఆగా. సార్ ఊపండి సార్.
ఎవరికి ఇబ్బంది జరగకుండా సార్ సోషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మనం రీచ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కంపల్సరీ ఆన్లైన్లో అందరికీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా సార్ చెప్పినట్టు కొంచెం రేట్లు కూడా తగ్గించినాము. దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని సహకరించాలని కోరుకుంటున్నాము.
టూ టౌన్ అవుతారు అందుకే మీకు షీటు మొత్తం తయారైంది.
సార్ సార్
ఆ షీట్ ఇస్తే మీరు చేసుకోండి. షీట్ అయితే సొంత ఇల్లు కట్టుకుంటారు, ఇండిపెండెంట్ సొంత ఇల్లు కట్టుకుంటారు, కమర్షియల్ కాదు, అపార్ట్మెంట్ కాదు, కాంప్లెక్స్ కాదు, సొంత ఇల్లు కట్టుకుంటారు.
సార్
ఇంకొంచెం వెసులుబాటు తీసుకొని కలెక్టర్తో మాట్లాడతాం. మాట్లాడి ఆ పర్మిషన్ ఇప్పిస్తే దాని మీద అంటే ఏ పర్మిషన్ ఇప్పించినా దాని మీద ఇంకో పది ట్రిప్పులు ఎక్స్ట్రా కొట్టే కార్యక్రమం కాకుండా వాళ్ళకి అన్నప్పుడు ఏమైందంటే వాళ్ళకి కొంత వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అప్లై చేయాలి, వాళ్ళ ownership title, building permission, engineer estimate, ఇన్ని క్వాంటిటీ ఇంత క్వాంటిటీ శాండ్ పడతారు, దాన్ని అప్లై చేసుకుని వాళ్ళకి ఇంకో కొంత ఇంకో రెండు వందలు తక్కువ అయితే చేసి వెసులుబాటు ఇస్తాం.
ఓకే సార్, దాన్ని సార్
ఆ వెసులుబాటు చేస్తాం. కమర్షియల్ కాదు,
సొంత ఇల్లు అంటే పేదవాళ్ళకా సార్?
పేదవాళ్ళు కానీ పేదవాళ్ళు ఎవరైనా సొంత ఇల్లు ఇండిపెండెంట్ అవుతుంది కానీ సరే నలుగురు కలిసి ఇల్లు కట్టు అట్లా ఇద్దరు మంచిగా అపార్ట్మెంట్లకు కమర్షియల్ కాదు.
ఉమ్. అంటే ఇండి ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రమే, వ్యాపారస్తులకు, బిల్డర్స్కి కాకుండా.
government houses free of cost ఇస్తున్నాం sir.
Okay sir.
Government కాదైతే free of cost, government Indira ఇల్లు free of cost.
Free of cost, free of cost.
Okay.
ఈ ఇండిపెండెన్స్ ఇది కాకుండా ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకు కూడా డైరెక్ట్ వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్, దాని ఓనర్షిప్ సేల్ డీడు, ఇంజనీర్తో ఎస్టిమేట్, ఈ బిల్డింగ్కి ఇంత శాండ్ పడుతుంది,
వ్యక్తిగత ఇల్లు.
ఉమ్.
దాన్ని బట్టి కలెక్టర్తో మాట కలెక్టర్ పెడితే నాకు కూడా ఆడియో గారు ఇస్తారు పర్మిషన్.
సార్ చెప్పండి.
ఇంకేం కనబడుతుంది నెల పదిహేను రోజుల అందరు అధికారుల సహకారంతో అన్ని ఒకటి తర్వాత కూడా చేసుకుంటూ వచ్చినాం. ప్రత్యేకంగా రైతులతో అయితే చూసిండ్రు మీరు ఏం జరిగిందో, వడ్లది వడ్లది చూసిండ్రు. తర్వాత కొనుడు కాడ కానీ ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగి ఒక మొదటి పది సీజన్లు పదకొండు సీజన్లు ఇది ఒక సీజన్ ఫస్ట్ సీజన్ రైతులు దేనికి ఇబ్బంది అనుకుని అన్నీ అయిపోయింది. గూడెం నీళ్ళు రావన్నారు, గూడెం నీళ్ళు వచ్చినాయి, ఒక్క మోటార్ అన్నారు, రెండు మోటార్లు నడుస్తున్నాయి ఇప్పుడు కంటిన్యూగా.
కాకపోతే మా అందరూ వాళ్ళ రైతులు కూడా కొంచెం ఇబ్బంది, అంటే పై అందరూ నీళ్ళు వచ్చినాకనే అందరు తెమ్మని చెప్పారు. వచ్చిన తర్వాత పై వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళ స్కీమ్ వాళ్ళు పెట్టుకున్నారు. అందుకోసం వీళ్ళందరూ పిలిపించిన దండ పిల్లలు ఉన్నారట, మామిడి పిల్లలు ఉన్నారు. ఇటు దా దాటినాక లక్ష్మీపూర్ వాళ్ళు బాధితులు, బల్లాపేట వాళ్ళు, జెండా వెంకటాపురం, హాజీపూర్ వాళ్ళు. అంటే వీళ్ళు బాధితులంటే వీళ్ళ దగ్గర వేరే సమస్య, వీళ్ళు బాధితులేం అంటే కొట్లాడుతారు కానీ వీళ్ళ దాకా వస్తే వీళ్ళు కింద వాళ్ళకి ఇవ్వాలి అంతే. ఇక దాన్ని కూడా చేయాలి.
సార్ ఇప్పుడు సార్ సార్ అంటే కొద్దిగా ఇప్పుడు అంటే వాళ్ళకి ఇచ్చేదానికన్నా కొద్దిగా అమౌంట్ తక్కువ చేసుకుంటే మేము కట్టుకునే వాళ్ళకు.
ఆన్లైన్లో కూడా ఫ్రీ అనిపిస్తే ఫ్రీ వస్తుంది తక్కువ. ఖచ్చితంగా మీ వేంపల్లి గ్రామం వాళ్ళకు డెఫినెట్గా తేడా మాట్లాడి డిస్కస్ చేసి అంచనాల మీద ఒక మూడు వందలు నాలుగు వందలు తక్కువ చేసి ట్రాన్స్పోర్టేషన్ తక్కువ చేయొచ్చు.
ఓకే.
వేంపల్లిలో ఇల్లు కట్టుకుంటే ఆ వెసులుబాటు కలిగిస్తుంది.
ఓకే.
ఈ వేంపల్లి గ్రామానికి ఆ వెసులుబాటు ఉంటుంది.